మొత్తం మేడం చెప్పండి, ఈనాడు జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ గారు గెలిస్తే, ఇప్పటికే కాకాడ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో గుండెవాళ్ళకి కూర్చుండు. సో ఈనాడు నవీన్ యాదవ్ గారు గెలిస్తే కాక పరిస్థితి ఎట్లుండబోతుంది? ఎందుకంటే కాకాని ఎందుకంటే మా జర్నలిస్టులకు కూడా కాకనే నేర్పించింది భాష, మన యాస భాష ఇట్లనే ఉంటది అన్నాడు. సో మీ వర్షన్ ఏంటి, కాక గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
కాకకు ఈ రోజుతో గుండు సున్నా అనే ఒక నినాదం కూడా మేము చెప్పబోతా ఉన్నాం.
ఓకే,
ఇప్పటి నుంచి ఆ గుండు సున్నా బీఆర్ఎస్ అనే దాన్ని భూస్థాపితం చేసి కాంగ్రెస్ ప్రభంజనం అనేది ఏందనేది మేము చూపించడానికి ఒక బీసీ బిడ్డ నవీన్ అన్నకు రేవంత్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడంతో ఈ బీసీ బిడ్డను గెలిపించి గిఫ్ట్ ఇచ్చి రేవంత్ రెడ్డి గారి దగ్గర 42 రిజర్వేషన్ తీసుకొచ్చి ఈ కాకలకు అందరికి బుద్ధి చెప్పే విధంగా మేము ముందుకెళ్తామనే చెప్తా ఉన్నాము.
సో మొత్తం మీద కవితక్క గారు కూడా పార్టీలోంచి బయటికి రావడం జరిగింది. సో ఈనాడు మీరు ఎట్లా చూస్తా ఉన్నారు? ఈనాడు కాక కట్టు పట్టు కోల్పోవడమా? సో ఏ విధంగా స్టంట్లు చేస్తున్నారని చెప్పేసి మీరు అనుకోవచ్చు?
అందులో వాళ్ళు ఇన్ని రోజులు ఒక హోదాలు ఒక జాబ్స్ అనుభవించిన వాళ్ళు కదా, వాళ్ళకు పడక ఇంటి బిడ్డనే బయటికి నెట్టిండ్లు. ఇక్కడ ఈ సునీతమ్మని తీసుకొచ్చి ఎక్కడో కూర్చోబెడతాం మేమని చెప్తా ఉన్నారు. కానీ కన్న బిడ్డనే బయటికి నెట్టిన వాళ్ళు పరాయి బిడ్డని వాళ్ళు గాజేసి చూపిస్తామంటే అది ఎంతవరకు కరెక్ట్ అండి? అది జనానికి కూడా తెలుసు కదా ఎవరేందనేది. ఇంకొకటి వాళ్ళ కుటుంబంలో కూడా జరిగే కలహాలు కూడా ఇప్పుడు అందరు చూస్తూనే ఉన్నారు. కేటీఆర్ గారికి కొంచెము సిగ్గు అనేది ఉండాలి. ఇప్పటికైనా కూడా మా రేవంత్ రెడ్డిని విమర్శించడానికి సిగ్గు తెచ్చుకో. ఇప్పటికి కూడా బీసీ బిడ్డకు ఎవరు పనిచేస్తారు, బీసీల కోసం ఎవరు పనిచేస్తారు, ప్రజాపాలనగా ఎవరు పనిచేస్తా ఉన్నారు అనే దానికి నిజంగా కూడా సిగ్గన తెచ్చుకునే పొజిషన్ తెచ్చుకోవాలి. ఇంకొకటి బీజేపీ వాళ్ళకు కూడా మేము ఒక చెప్పదలుచుకున్నాము, కేంద్రంలో మంత్రులు మీరే ఉన్నారు కదా, మేము పోయి గాంధీ చౌక్ దగ్గర మా సీఎం గారు ఆదేశాల మేరకు మేము పోయి ధర్నాలు చేయడం జరిగింది. కనీసం ఏ ఒక్కరు బీజేపీ నాయకులే బీఆర్ఎస్ నాయకులే మద్దతు ఇవ్వకుండా ఇంకా ఈ రోజు ఓసీలో నిలబెట్టుకొని ఇంకా కూడా రావుల రాజ్యం వేలాలని చెప్పి మీరు చూస్తా ఉన్నారు కావచ్చు. కానీ ఏ రోజైనా కూడా సోనియమ్మ రాజ్యం ఉంటది, రేవంత్ రెడ్డి ప్రజాపాలనే ఉంటది, రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలోనే అన్ని పనులు చేస్తా ఉంటాము. బీసీ బిడ్డను గెలిపించుకొని ఈ రోజు అసెంబ్లీకి పంపి 42 రిజర్వేషన్ ప్రకారంగా మేము స్థానిక ఎలక్షన్లకు వెళ్తామని చెప్పి మా సీఎం గారు చెప్పిన ఆదేశాల మేరకు ఖచ్చితంగా అదే విధంగా వెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాం.
సో మొత్తం మీద జూబ్లీహిల్స్ లో ఏదైతే గతంలో ఉన్నటువంటి కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రి గారు వచ్చి ఇక్కడ మహిళా మనులందరినీ రిక్వెస్ట్ చేసి మాగంటి గోపినాథ్ గారిని గెలిపించడం జరిగింది. సో అదే కేటీఆర్ గారు వచ్చి మరలా ఓట్ల గురించి అడగడం జరుగుతుంది. సో ఎక్కడ చూసినా అభివృద్ధి మొత్తం మీద పడకేసినట్టుగా చూస్తూ, సో ఈనాడు మహిళలు నమ్మేటటువంటి ప్రసక్తి ఉందా జూబ్లీహిల్స్?
ఒక చిన్న మాట అండి, కేటీఆర్ గారికి మేము ఒకటి అడుగుతున్నాము. 3 నెలల కింద వరకు కూడా వాళ్ళ పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళ ఎమ్మెల్యేనే ఉన్నారు కదా, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కదా, అక్కడ చేసిన దాఖలు ఏముందండి? ఎక్కడ చూసినా డ్రైనేజీలు ఉన్నాయి, ఎక్కడ చూసినా వైర్లు కింద పడి ఉన్నాయి, ఏ ఆటో కూడా లోపల గల్లీకి వెళ్ళలేని పరిస్థితి ఉన్నది.
సో మొత్తం మీద జూబ్లీహిల్స్ ప్రజలకి, అక్క చెల్లెలకి, తమ్ముళ్ళకి, అన్నలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? డైరెక్ట్ ప్రజలకి మీరు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు సూటిగా చెప్పండి.
జూబ్లీహిల్స్ అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, అమ్మలకు, అయ్యలకు అందరికి పేరు పేరున హృదయపూర్వక చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నా. నవీన్ యాదవ్ కు ఓటేసి చేతి గుర్తుకు గెలిపించి నవీన్ యాదవ్ ను బీసీ బిడ్డగా అసెంబ్లీలో కూర్చోబెట్టాలని కోరుకుంటున్నా.
జూబ్లీ హిల్స్ మన నవీనన్న చెయ్యి గుర్తుకే ఓటేద్దాం, అభివృద్ధిని కొనసాగిద్దాం.